నమస్తే అండి అందరికీ. ఈరోజు అయితే శుక్రవారం నైటు చుట్టాలు వచ్చారు, ఆడవాళ్ళు చాలామంది, మా మేడం ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళ కోసం సలాతా, బిర్యానీ, కోళ్ళు, ఇంకా చాక్లెట్ కేకు, అది చిన్న వీడియోలో పెట్టాను చూడండి. అవన్నీ చేస్తున్నాం అనమాట. మంచి హడావుడిగా ఉంది వంటగదిలో, వేడివేడిగా హాట్ హాట్గా పొగలు కక్కుతుంది పొయ్యి అంతా. ఇంకా అక్కలు, నేను ముగ్గురం కలిసి వంటలు చేస్తున్నాం అనమాట. సలాతా కోయడం ఒకరు, వంట కాడ ఒకరు, కేక్ చేయడం ఒకరు చేస్తున్నాం. ఇంకా శుక్రవారం వస్తే ఇట్లే ఉంటుంది ఫ్రెండ్స్, గల్ఫ్ కంట్రీలో పని మనుషుల్ని చావగొట్టేస్తారు, ఎన్ని వంటలు చేపిస్తారో మన చేత. మళ్ళీ ఇవన్నీ క్లీన్ చేయడం పొద్దున్న చేసుకుందామంటే అసలు అవ్వదు, అప్పటికప్పుడే క్లీన్ చేసేయాలి, లేకపోతే ఊరుకోరు వాళ్ళు. ఈ సలాతా అంటే ఇట్లా రెడీ చేసి పెడతాం అనమాట. ఇలా వీళ్ళు ఇష్టంగా తింటారనమాట. ఇంకా అన్నం ఇట్లా పెద్ద గిన్నెలు వేసి రౌండ్ దాంట్లో దాని చుట్టూ ఈ సలాతా, పెరుగు, కెచప్లు అన్నీ పెట్టాలన్నమాట. అప్పుడు వాళ్ళు వచ్చి మంచిగా తింటారు. అది వాళ్ళ బిల్డప్. మన పరిస్థితి ఇది, ఇలా వండి పెట్టడం. అదేమనుకుంటున్నారు, ఒంటెల నూనె అన్నంలో వేసుకొని తింటారు. మనం నెయ్యి ఎలా వేసుకుంటాం అలా వీళ్ళు బిర్యానీలో ఒంటెల నూనె వేసుకొని తింటారు అనమాట. కోళ్ళు పైన పెట్టేసి వేపాము.